మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేక వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం చేపట్టింది. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా పలమనేరులో మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు సిల్క్ ఫారం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు సేకరించామని, త్వరలోనే వాటిని గవర్నర్, రాష్ట్రపతికి అందించనున్నట్లు ఆయన తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం ప్రతి జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలనే లక్ష్యంతో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణ పనులు మొదలుపెట్టిందని, వాటిలో ఐదు కళాశాలల పనులు పూర్తి చేసిందని విమర్శించారు.
ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, print media and electronic media, అదేవిధంగా సోషల్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలని ఆదేశాలు జారీ చేసిందో దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం చేపట్టి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొని వచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. మీరందరూ కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా గతంలో ఎన్నికల సమయంలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అయితే చేశారో వాటికన్నా ఎక్కువ మేము చేస్తాం.